నాకు అవసరం అనిపిస్తున్నాయి. అంటే ఎందుకు చెప్పాలా, ఓ సందీప్ రెడ్డి వంగాలాగా అర్జున్ రెడ్డి సినిమా తీసిన తర్వాత ఆయనను మన దగ్గర విపరీతంగా ట్రోల్ చేసిరు, తిట్టిరు.
ఓకే. హ్మ్.
ఆయన తిక్కబుట్టి ఏం చేసిండు, చక్కగా పోయి బాలీవుడ్లో సినిమాలు చేసుకుంటుండు.
హ్మ్. హ్మ్.
ఇవాళ యానిమల్ అనే సినిమా విమానంలో సెక్స్ చేస్తే అందరూ ఎగబడి ఎగబడి చూసిర్రు ఆ సినిమా.
హ్మ్.
అసలు ఆ సినిమా మనం చూసే కల్చర్ కాదు.
హ్మ్.
అదే తెలుగు సినిమా తీసుంటే బండబూతులు తిట్టేవాళ్ళు. అది బాలీవుడ్ లెవెల్లో ఇవాళ ఏడు వందల కోట్లు వసూలు చేసింది ఆ సినిమా.
హ్మ్.
నేను అందుకనే నేను కూడా స్థాయి మార్చుకుంటున్నాను.
హ్మ్.
అంటే మన స్థాయి మారినప్పుడు ఎందుకు రిస్క్ అవసరం, ఆ రిస్క్ రిస్క్ కూడా కాదు, దరిద్రం ఎందుకు అని.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ ఎందుకు ఇదంతా ఎదవయ వారం అంత ఎందుకు, సో ఇప్పటి నుండి హ్యాపీగా బాలీవుడ్ హీరోయిన్లకు చెప్పుకుంటా.
అంటే మీరు బాలీవుడ్ అంటున్నారు కాబట్టి, మన స్టార్స్ కూడా అందరూ బాలీవుడ్ స్టార్స్ అయిపోతున్నారు గదా! అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు వాళ్ళు.
అయినా చెప్పను, అయినా చెప్పను మన వాళ్ళు బాలీవుడ్కి వచ్చినా చెప్పను, ఓన్లీ ఆ లోకల్ కమ్యూనిటీనే తీసుకుంటా.
ఓకే. హ్మ్.
తమిళనాడు బాలీవుడ్లో హిందీ యాక్టర్స్, నేను ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళ జోలికి పోదలుచుకోలే, ఇంకా వాళ్ళ జాతకాలు చెప్పను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అభి ఇక్కడ మనోభావాలు దెబ్బతింటాయి. ఎట్లా మనోభావాలు దెబ్బతింటాయి అంటే వేణుస్వామి జాతకాలు చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి, కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్లను ఒక న్యూస్ ప్రజెంటర్ వచ్చి లమ్ మూ అని చెప్పి తిడితే ఎవరికి మనోభావాలు దెబ్బతినాయి.
హ్మ్.
ప్లస్ ఇంకా బండబూతులు తిట్టి మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి హీరోయిన్ల ఫోటోలు పెడితే మనోభావాలు దెబ్బతినాయి.
హ్మ్.
సో ఎందుకు ఈ మనోభావాల గొడవ, నాకు హ్యాపీగా నా పని నేను చేసుకుంటా కదా.
హ్మ్. ఓకే.
రెండోది ఏంటంటే ఫ్రీ సర్వీస్ అయిపోయింది నా పరిస్థితి. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఒక ఎక్స్ అనే పర్సన్కు నేను జాతకం చెప్పిన ఆన్ స్క్రీన్లో సోషల్ మీడియాలో, అతను నా దగ్గరికి రాకుండా వేరే వాళ్ళ దగ్గరికి పోయి రెమెడీ చేయించుకుంటాడు.
హ్మ్. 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 ఓకే.
చేయించుకున్నప్పుడు ఏమవుతుంది, అతనికి నేను చెప్పిన సమస్య జరగదు జరగదు అప్పుడు నేను ఫెయిల్ అవుతా.
హ్మ్. హ్మ్.
సమాజం ఏమనుకుంటుంది, వేణుస్వామి చెప్పిండు పలానా వ్యక్తికి సంబంధించిన రెమె సోషల్ మీడియాలో అది జరగలేదు అని అనుకుంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళు చేసుకున్న రెమెడీ గురించి ఎవడు మాట్లాడు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, నేను డ్యామేజ్ అవుతా. సో నేనేం చేస్తున్నా ఇప్పుడు కొత్త రూల్ ఏం చేస్తున్నా, ఆ వ్యక్తి గురించి వ్యక్తికి చెప్పకుండా నా చుట్టూ ఉన్న ఐదు వేల వ్యక్తికి చెప్తున్నా.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే. సో, బిజినెస్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఉదాహరణ నీకు బాగా క్లోజ్ ఉన్నాడు, ఇప్పుడు ఒక సినిమా స్టార్ ఉన్నాడు, మనం ఇంటర్వ్యూ అయిపోయినాక నేను ఆ సినిమా స్టార్ గురించో లేదా పొలిటీషియన్ గురించో మీకు చెప్పిన, మీలాంటి ఐదు వేల మందితో మాట్లాడినా, ఇగో ఈ పలానా డేట్లో ఇవి జరగబోతుంది రాబోయే నెలలో అని.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి అది విషయం జరగగానే ఈ ఐదు వేల మందిలో నాలుగు వేల మంది నా ఫ్యాన్స్ అవుతారు.
హ్మ్.
ఈ నాలుగు వేల మంది ఐదు వేల మంది ఇంకో పదివేల మందికి చెప్పుకుంటారు. అంటే ఒకటేసారి ఒక ఇన్సిడెంట్ మీద నేను లక్ష మందిని సంపాదించుకుంటా.
హ్మ్.
కానీ నేను సోషల్ మీడియాలో చెప్పడం వల్ల నేను డ్యామేజ్ అవుతున్నా.
ఓకే.
సో అందుకని నేను ఆపేసిన. ఇప్పటి నుండి ఏం చేయదలుచుకున్నా, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి డెత్ గురించి నేను రాజశేఖర రెడ్డి గారికి చెప్పడం ఆయనకు చెప్పలే, బట్ వాళ్ళ బావమరిదికి చెప్పిన, రవీనాథ్ రెడ్డి గారికి రవీనాథ్ రెడ్డి గారికి చెప్పిన, అట్లనే చంద్రప్రతాప్ రెడ్డి గారికి చెప్పిన, జగన్ జైలుకి వెళ్తాడని చెప్పి మళ్ళీ వాళ్ళకే చెప్పిన, అట్లనే రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఒక పదిహేను వందల మంది వీఐపీలకు చెప్పిన.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ పదిహేను మంది వీఐపీ పదిహేను వందల మంది వీఐపీలు ఇవాళ నా క్లయింట్లు స్టే రెండు తెలుగు రాష్ట్రాల్లో.
హ్మ్. ఓహ్!
కానీ అదే నేను ఒకవేళ రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని టీవీలో చెప్పి అది జరగకపోయి ఉంటే నా పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అందుకని నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇది బెస్ట్ నాకు, ఈ పబ్లిసిటీ బెస్ట్ నాకు దానికంటే.
ఓకే. హ్మ్.
అందుకని ఇప్పటి నుండి ఏం చేస్తున్నా, వద్దు నాకు, నేను జనాల్లో చెప్పను. ఇంకోసారి నేను ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పుకుంటా జనాలకు, నా సర్కిల్కి చెప్పుకుంటా తప్ప మీడియాలో చెప్పను.
డ్రెస్సింగ్ గురించి మాట్లాడదాం. వేణుస్వామి గారు రకరకాల డ్రెస్సులు వేస్తారు, రకరకాల గెటప్స్ వేస్తారు అని మామూలుగా మాటలు బయట వినపడుతూ ఉంటాయి. కారణం ఏంటంటారు? మీరు ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ డ్రెస్లో ఉంటారా, లేకపోతే కామన్గా కూడా ఇదే టైప్లో ఉంటారా? బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని టీ షర్ట్లో చూడటం, రకరకాలుగా చూడటం, దాని గురించి కూడా కామెంట్స్ చేయటం జరుగుతుంది. దాని గురించి ఏం చెప్తారు?
Be a German in Germany, be a German in Germany.
Okay.
జర్మనీలో ఉన్నప్పుడు జర్మన్ లాగా బిహేవ్ చేయని ఒక సామెత ఉంది.
ఓ
సో నేను జ్యోతిష్యం చెప్పేటప్పుడు నేను పంచ మీద ఇట్లుంటా, నా అటైర్ ఇదే జనరల్గా, నేను నా సింగిల్ అటైర్ నాది, నేను నేను ఎక్కువ వేయను.
ఓకే, పెద్దగా మార్పు ఉండదు.
నేను మ్యాక్సిమం నేను వేసేది ఎల్లో, రెడ్, గ్రీను, తర్వాత
రెడ్ వేస్తారు, ఆరెంజ్, కాషాయం.
కాషాయం, ఈ నాలుగే నా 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 రెగ్యులర్గా. దాంట్లో ఎల్లో నాది రెగ్యులర్గా ఉంటుంది. కారణం ఏంది అంటే బగాలాముకి రాజశ్యామల పూజ చేసే వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి వారిని పూజ చేసే వాళ్ళకు ఈ ఇది దీన్ని లెమన్ ఎల్లో అంటారు.
రైట్.
ఇది లెమన్ ఎల్లో, ఇది వెంకటేశ్వర స్వామి వారిది, ఎట్ the same time ఇది బగాలాముకి అమ్మవారిది. సో ఈ రెండు నేను బాగా కోరుకునేటువంటి, నేను పూజించేటువంటి ఆ దేవ దేవత దేవుడి అమ్మవార్లు, ఇటు వెంకటేశ్వర స్వామి వారు అయితేనేమి, అటు బగాలముకి అయితేనేమి, వాళ్ళకు సంబంధించినటువంటి డ్రెస్ ఇది.
ఓకే.
అందుకనే ఎక్కువగా నేను వేసే దాంట్లో లెమన్ ఎల్లో ఉంటుంది. అది కాకుండా రెడ్ వేస్తూ ఉంటాను, కాషాయం వేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు గ్రీన్ వేస్తూ ఉంటాను.
అవును.
సో ఇది కాకుండా ఇప్పుడు నేను ఏదన్నా దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశానికి సంబంధించి ఖచ్చితంగా ఆ డ్రెస్ అనేది మామూలుగా వేసినప్పుడు షార్టో లేకుంటే ట్రాక్ సూటో లేకుంటే టీ షర్టో వేసుకొని మనం బయటికి వెళ్తాం కదా. నేను ఇవాళ వరకు ఫారెన్ లండన్ వెళ్ళినా లండన్లో మైనస్ త్రీ మైనస్ ఫోర్లో కానీ, ఈవెన్ ఆస్ట్రేలియాలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు మైనస్ త్రీ మైనస్ ఫోర్ ఉన్నా నేను ఎక్కడ కనీసం జర్కిన్ వేసుకోలే. నేను ఇదే లుంగి మీద ఇదే అంగి మీద ఉన్నా. అందరు షాక్ అయ్యారు, స్వామి మేము గదగద వణుకుతున్నాం, మేము పెద్ద పెద్ద ఉలన్ కోట్స్ వేసుకున్నాము, మీరు మాత్రం అట్లనే ఉన్నారు అంటే నాకు కంఫర్టబుల్ ఉంది ఇక్కడ, నాకేమి చలి పెట్టట్లేదు, ప్లస్ ఈ డ్రెస్ నాకు కంఫర్టబుల్ ఉంది, ఇది నాకు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ చూపించే విధానము, ఇట్లనే ఉంటా. సో నేను స్విమ్మింగ్ చేసేటప్పుడు పట్టు చీర కట్టుకొని స్విమ్మింగ్లు చేస్తారా అమ్మాయిలు?
<laughs>
వాడు ఎవడో విమర్శిస్తాడు హీరోయిన్లు బికినీలు వేసుకున్నారని, బికినీతోనే స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేయాలి కదా, పట్టు చీర కట్టుకొని స్విమ్ చేయరు కదా. సో అట్లనే స్విమ్ చేసేటప్పుడు షార్ట్లు వేసుకుంటాము, బయట దేశం పోయినప్పుడు ఒకలాగా ఉంటాము. అంటే నేను గుళ్ళో పూజారిని కాదు, నేను ఊరి పురోహితుని కాదు.
ఓకే.
ఆస్ట్రాలజీ అనేది just a profession, just a profession. అది కాకుండా వేణుస్వామికి వ్యక్తిగతమైన అంశాలు లక్ష తొంభై ఉంటాయి.
అవును.
సో వాటి వాటి జోలికి రావడం కానీ వాటిని విమర్శించే రైట్స్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేవు. ఒక ముఖ్యమంత్రికి కూడా వ్యక్తిగతంగా ఆయన దే రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా ప్రత్యేకమైన ప్రైవేట్ జీవితం ఉంటుంది. ఆయన ప్రైవేట్ జీవితాన్ని డిస్టర్బ్ చేసే రైట్స్ ఎవరికి లేవు. అట్లనే నాకు కూడా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. సో దాన్ని డిస్టర్బ్ చేసి దాన్ని ఎత్తి చూపే రైట్స్ ఎవరికి లేవు.
ఇక అఘోరాల విషయానికి వస్తే మీరు అఘోరాలను నమ్ముతారా? అఘోరి అఘోరా ఈ మధ్య కాలంలో బాగా మాట్లాడుతారు.
అంటే ఇక అఘోరీ డిస్కషన్ నేను చేయను, అఘోరాలను నమ్ముతా. అఘోరాలకు సంబంధించి ఒకే ఒక విషయం చెప్తా మీకు.
మనకు కుంభమేళా జరుగుతుంది యూపీలో కానీ గయాలో కానీ.
హ్మ్. హ్మ్.
కుంభమేళా జరిగినప్పుడు మీకు ఎక్కడ ఆన్ రోడ్డు ట్రావెలింగ్ అనేది ఎక్కడ అఘోరాలను మనం చూడం. అంటే కారులో వెళ్ళడం కానీ నడుచుకుంటూ వెళ్ళడం కానీ ఎక్కడ చూడం.
హ్మ్. హ్మ్.
మనం గ్యాదరింగ్ సడన్గా ఒకటేసారి ఒక లక్ష మంది అఘోరాలు అక్కడ కనిపిస్తారు.
ఓకే.
మీరు కెమెరాలు పెట్టి ఎతకండి, వాళ్ళు ఎక్కడ రోడ్డు మించి వచ్చినట్టు కానీ లేకపోతే బై రోడ్డు కానీ ట్రావెల్ చేసి వచ్చినట్టు కానీ మీకు కనిపించదు.
హ్మ్.
అంటే సూక్ష్మ రూపంలో అక్కడికి వస్తారు అని పెద్దవాళ్ళు చెప్పారు, మనం అదే నమ్ముతున్నాం. అంటే రోడ్ల మీద తిరగడము, బై రోడ్డు ట్రావెల్ చేయడము, బస్సులలో, ట్రైన్లలో, ఫ్లైట్లలో అఘోరాలు ట్రావెల్ చేయడం అనేది నేను చూడలే ఇప్పటి వరకు.
ఓహ్! హ్మ్.
నేను చూసే అఘోరాలు ఏంటంటే
అంటే ఒకవేళ అలా చూసేవాళ్ళుంటే వాళ్ళు అఘోరాలు కాదంటారా?
అది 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 మన సబ్జెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళను వాళ్ళ అఘోరాలా కాదా అనేది మనకు అనవసరం.
హ్మ్. ఓకే.
మీరు చెప్పింది ఒరిజినల్ అఘోరాల గురించి మాట్లాడుతున్నారు, నేను కుంభమేళ అఘోరాల గురించి మాత్రమే మాట్లాడుతున్నా.
ఓకే.
ఇప్పుడు త్రయంబకేశ్వర్ కుంభమేళా అయినా, లేకుంటే గయాలో కుంభమేళ అయినా, లేకపోతే ఇక్కడ అలహాబాద్ కుంభమేళా అయినా, ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా లక్ష మంది అఘోరాలు ఒక దగ్గర చేరడము, నాగసాధువులు ఒక దగ్గర చేయడమే చూసినాం తప్ప ట్రావెల్ చేసే వాళ్ళను నా లైఫ్లో ఇంతవరకు నేను చూడలే.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా యాదగిరిగుట్ట టెంపుల్కు ఒక ఎనిమిది మంది అఘోరాలు వచ్చారు. పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుంది నాచారం గుట్ట అని, ఆ టెంపుల్కు ఒక ఎనిమిది మంది అఘోరాలు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఎట్లా వచ్చారనేది ఎవరు తెలియదు. డైరెక్ట్గా మెట్ల దగ్గర కనిపించారు, గుళ్ళోకి వచ్చారు, మళ్ళీ మెట్ల దగ్గర నుండి మళ్ళీ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. సో అంతేగాని వాళ్ళు బై రోడ్ వెళ్ళి బస్సులో దిగి ట్రైన్లో దిగి ఇవన్నీ ఎప్పుడు ఎవరు చూడలేదని చెప్తున్నాను నేను.
ఓకే. సో, ఇంకా హాబీస్ విషయానికొస్తే మీ వ్యాపకాలు రకరకాలుగా, బిజినెస్‌లు రకరకాలుగా. బాగా భోజన ప్రియులని విన్నాను. నిజమే అంటారా?
వెజిటేరియన్ చాలా ఇష్టం, వెజిటేరియన్లో చాలా ఇష్టము.
హ్మ్.
యాక్చువల్గా నేను గత నాలుగు సంవత్సరాల నుండి కరోనా వచ్చినప్పటి నుండి ఒక పూట భోజనం, ఒక ఒక పూట టిఫిన్ చేస్తూ ఉన్నా.
ఓకే.
అందుకనే నేను బక్కగా కావడానికి కారణం ఏంటి అంటే ఒక పూట భోజనము, ఒక పూట టిఫిన్.
హ్మ్. హ్మ్.
అంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ రెండు ఇడ్లీలు తింటా లేదా మూడు ఇడ్లీలు తింటా, మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ భోజనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఏమి తీసుకోను, రెండుసార్లు టీ తాగుతా, షుగర్లెస్.
హ్మ్.
నైట్ ట్వెల్వ్ థర్టీకి అట్లా పడుకుంటా.
ఓకే.
ట్వెల్వ్ థర్టీ వరకు ఇంటర్నేషనల్ కాల్స్ ఉంటాయి.
హ్మ్.
మార్నింగ్ నైన్ ఓ క్లాక్ లేస్తా. ఇది నా రెగ్యులర్ సిస్టమ్.
హ్మ్.
ఇంకా భోజన ప్రియుడు అంటే నాకు ఖచ్చితంగా పప్పు, పాలకూర పప్పు కానీ, పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, సో చాలా చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెజిటేరియన్ చాలా ఇష్టపడతా నేను, చాలా అంటే చాలా ఇష్టపడతా.
ఓకే. నాన్ వెజ్ కూడా తింటారా?
నాన్ వెజ్ ప్రసాద రూపంలో తింటా, ప్రసాద రూపంలో తింటా.
ఓకే.
ఎందుకంటే నేను